తెలంగాణలో లోక్సభ ఎన్నికల వేడి మొదలైంది. ఇందుకోసం అధికార కాంగ్రెస్ పార్టీ రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో ఈరోజు గాంధీ భవన్లో పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ జరగనుంది. లోక్సభ ఎన్నికలు మరియు నామినేటెడ్ పదవుల భర్తీపై ప్రధానంగా చర్చించనున్నారు. ఈ మీటింగ్కు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఇతర నేతలు వస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 7 విజేతగా పల్లవి ప్రశాంత్ నిలిచాడు. ఫైనల్కు చేరిన ఆరుగురులో అత్యధిక ఓట్లు సాధించిన పల్లవి ప్రశాంత్కే బిగ్ బాస్ 7 కిరీటం దక్కింది. బిగ్ బాస్ టైటిల్ గెలుచుకున్నందుకు గాను పల్లవి ప్రశాంత్కు 35 లక్షల రూపాయలు ప్రైజ్ మనీ దక్కింది. టీడీపీ అధినేత చంద్రబాబు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లారు. ఈ సమావేశంలో ఏపీలోని తాజా రాజకీయ పరిణామాలు, ఎన్నికల సన్నద్ధతపై చర్చించారు. అలాగే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటుపై కూడా మాట్లాడినట్లు విశ్వసనీయ సమాచారం. 5 రోజుల శీతాకాల విడిది కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ రోజు హైదరాబాద్కు రానున్నారు. సాయంత్రం 4:55 ప్రత్యేక విమానంలో రాష్ట్రపతి హైదరాబాద్ వస్తున్నారు. రాష్ట్రపతి రాకతో హైదరాబాద్లో పలుచోట్ల ట్రాఫిక్ ఆంక్షలు విధించనున్నారు. డ్రగ్స్ వినియోగంపై CM Revanth serious action plan సిద్ధం చేస్తున్నారు. డ్రగ్స్ నిర్మూలనలో ఎలాంటి రాజీ లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఎక్సైజ్, నార్కోటిక్ డ్రగ్స్ పై రేవంత్ రెడ్డి సమీక్షించారు. డ్రగ్స్ వినియోగించినా, విక్రయించినా కఠిన చర్యలు తప్పవని సీఎం రేవంత్ హెచ్చరించారు. బిగ్ బాస్ ఫైనల్ ముగిసిన తర్వాత నిన్న రాత్రి హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్ బయట జనం అత్యుత్సాహం చూపించారు. స్టూడియో నుంచి బయటకు వచ్చే కార్లపై దాడికి తెగబడ్డారు. రన్నరప్ అమర్దీప్ కారు అద్దాలను ధ్వంసం చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఖరారైంది. రేపు మంగళవారం సీఎం రేవంత్ ఢిల్లీ వెళ్లనున్నారు. హస్తిన పెద్దలతో ఆయన సమావేశం కానున్నారు. పెండింగ్లో ఉన్న మిగతా 6 మంత్రులపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే 11 మంది మంత్రులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వివేక హత్య కేసులో big twist. CBI ASP Ram Singh తో పాటు వివేక కుమార్తె సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డిపై పులివెందుల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా ఈరోజు తిరునెల్వేలి, తుత్తుకుడి, కన్యాకుమారి, తెన్కాసి జిల్లాల్లోని అన్ని పాఠశాలలు, కళాశాలలు, ప్రైవేట్ సంస్థలు, బ్యాంకులు, ఆర్థిక సంస్థలకు తమిళనాడు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. హైదరాబాద్ తార్నాకలో దారుణం చోటు చేసుకుంది. మహిళపై సామూహిక అత్యాచారం జరిగింది. కిడ్నాప్ చేసి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి అత్యాచారం చేశారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మ కాదని ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా నియమించడం సంచలనంగా మారింది. దీంతో రోహిత్ ఫ్యాన్స్ ముంబై ఇండియన్స్ ను అన్ఫాలో చేస్తున్నారు. ఈ సంఖ్య లక్షల్లో ఉండటం విశేషం.